గండి వెంకటయ్య, మా విలేజ్ వచ్చేసి వడిచెల్ల గ్రామం. నేను చేసే వృత్తి వ్యవసాయం. తీన్మార్ మల్లన్న గారు పార్టీ పెట్టడానికి సంతోషిస్తూ, ఆయన బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ తగిన న్యాయం చేస్తాడని ఆయన పెట్టే పార్టీ మీద కానీ మల్లన్న మీద కానీ నమ్మకం ఉంది. ఆయన పార్టీ పెట్టినందుకు అభినందిస్తున్నాం, మాకు సంతోషంగా ఉంది. కాబట్టి మల్లన్న మాది పార్టీ పెట్టినందుకు మరీ మరీ సంతోషిస్తూ ఈ యొక్క పార్టీ ఎల్లవేళలా ముందుకు నడవాలని కూడా కోరుకుంటూ ఈ యొక్క జనగామ జిల్లా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటాడని కూడా అనుకుంటూ ఉండాలని కూడా కోరుకుంటున్నాం. ఈ యొక్క పార్టీ ఇంకా బలోపేతం అయ్యి ఈ అందరికీ ఈ యొక్క వర్గీకరణ అనే దాని మీద కానీ, మా అందరి కోసం, ఎస్సీల కోసం కానీ, బీసీల కోసం కానీ, మైనార్టీల కోసం కానీ తగిన న్యాయం చేస్తాడని.